జై జగన్! గట్టిగా జై జగన్! స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సుధీర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారికి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి డాక్టర్ అగస్టిన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే ఈ కార్యక్రమానికి జమ్మలమడుగు పట్టణం నుంచి విచ్చేసిన నా సోదరులకు, సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛందంగా ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా పరోక్షంగా మద్దతు ఇస్తూనే వచ్చారు రెండేళ్ల పాటు. నేను ప్రత్యక్షంగా జగనన్న నాయకత్వం పట్ల పూర్తిగా నేను ఆకర్షితున్నైనా నేను ప్రత్యక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ముందుకొచ్చి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నా. మీరు ఒకసారి మీరు ఎమ్మెల్యే గారు, రామ్ సుబ్బారెడ్డి అన్న అందరూ క్యాంబెల్ హాస్పిటల్కి రండి. మీ అందరి సమక్షంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి క్రియాశీలకంగా నేను పనిచేస్తా, జగనన్నకు నేను తోడుగా ఉంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జమ్మలమడుగులో బలోపేతం చేసే దానికి నా వంతు నేను కూడా కృషి చేస్తానని చెప్పి నా సోదరుడు డాక్టర్ అగస్టిన్ గారు మరి నాకు ధైర్యాన్ని ఇచ్చారు, భరోసానిచ్చారు, మరి నాకు మాట ఇచ్చారు. తప్పకుండా ఇవాళ మరి ఇవాళ నుంచి ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్నకు సానుభూతి పరులుగానే మద్దతుదారుగానే ముందుకెళ్లారు. ఇకపై పార్టీలో చేరారు కాబట్టి అఫీషియల్ గా ఇకపై కూడా మరింత రెండింతలుగా ఇకపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మరి పార్టీని బలోపేతం చేసేదానికోసం డాక్టర్ అగస్టిన్ గారు కృషి చేస్తారు రాబోయే రోజుల్లో. మరి ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా డాక్టర్ అగస్టిన్ గారిని, ఆయనతో పాటు వస్తున్న వందలాది మంది సోదరులు సోదరులు అందరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ, పేదల తరపున జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల తరపున చంద్రబాబు, పేదల తరపున జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల తరపున చంద్రబాబు నాయుడు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం అండగా దండగా బాసటగా నిలబడి మొన్నటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ రకంగా మనం గెలిచామో అంతకు అంతకు ఆ స్థాయికి తగ్గకుండా అంతకు మించి మళ్ళీ గొప్ప ఆధిక్యతతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుధీర్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మళ్ళీ మీ ఆశీస్సులు, మీ ఆదరాభిమానాలు తప్పకుండా మాపై ఉంచమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి సోదరునికి, ప్రతి సోదరిమణికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.